తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో అయ్యప్ప పడిపూజ ఘనంగా జరిగింది. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మహాపడి పూజను భక్తి శ్రద్ధలతో జరిపారు. మండలంలోని వివిధ గ్రామాల్లో సుమారు వెయ్యి మంది మాల ధరించి అయ్యప్ప స్వాములు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. స్వామి శరణం అయ్యప్ప శరణమంటూ అయ్యప్ప నామస్మరణతో గ్రామమంతా మార్మోగింది.
చిన్నగా లాస్ట్ ఇయర్ చేసినట్టు చేద్దామని చెప్పి అనుకున్నది. అయ్యప్ప స్వామి వారు బలమైన సంకల్పంతో ఆయన ఇంత పెద్దగా వ్యవహారం చేశారైతే నేను ఒక ముందుగా నిర్ణయించుకున్న కార్యక్రమాన్ని కోసం చెప్పి నేను వెళ్ళవలసి ఉండింది. దానికోసం చెప్పి మా శ్రీమతి ఇక్కడే ఉంటుంది, తను పద్మావతి దేవి గంగారత్నం, అలాగే గురుతుల్యులు నా స్నేహితులు అంటే ఎస్వి ప్రసాదరావు చేతుల మీదుగా, అలాగే జగన్నాథ శర్మ గారు ఉంటారు ఇక్కడ, అలాగే గురు పూజ్యులు ఉన్నారు, కుమార గురువు గారు, వీళ్ళందరూ కూడా ఉంటారు. నాకు మీరందరూ అనుమతి ఇవ్వాల్సింది. ఇది కంబాల శ్రీనివాసరావు ప్రోగ్రాం మాత్రం కాదు, మన అందరి ప్రోగ్రాం. ఇక్కడ ఎవరెవరైతే అయ్యప్ప భక్తులు వచ్చారో, దీక్ష తీసుకున్నారో, మీ అందరిలోని నేనున్నాను, నాలో మీరందరూ ఉన్నారు. అలాంటి భావనతో చేస్తూ అయ్యప్ప స్వామి వారిని త్రికరణ శుద్ధిగా మీరందరూ కూడా ఆవాహన చేసుకుని మనసులో పరమభక్తి పారవస్యంతో సేవించండి. చాలా ముఖ్యమైన ప్రకటన చేస్తున్నాను. ఇక్కడ ఎక్కడైతే నా ఆఫీస్ ఉందో ఆఫీస్ ప్రాంగణంలో రెండు కోట్ల రూపాయల వ్యవహార వ్యయంతో అత్యద్భుతమైన అయ్యప్ప స్వామి వారి ఆలయం తయారవుతుంది.